Hello friends, welcome back to Al Nasra Foods. అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన రొయ్యల కూరని ఈరోజు చూపించబోతున్నానండి. ప్రాసెస్ అయితే చివరిదాకా చూడండి, అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఫస్ట్ అయితే నేను రొయ్యల్ని చాలా క్లీన్గా మనం కడిగి పెట్టుకోవాలండి. దీని పొట్టలో నల్లటి తీగలాగా ఉంటుంది, సో అది క్లీన్ చేసుకోవాలి కట్ చేసుకొని. సరే, తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్నానండి. కొత్తిమీర అలాగే పచ్చిమిర్చిని ఒక 4 తీసుకున్నాను, నిలువుగా కట్ చేసుకున్నానండి. సో తర్వాత మనం ఉప్పు, పసుపు, కారంతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము విడిగా వేసుకోకుండా టమాటాల్లో వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నామండి. అలాగే లవంగా చెక్క కూడా దాంట్లోనే వేసి గ్రైండ్ చేసుకున్నాను నేను. సో ఆ పేస్ట్ ఒక కప్పు తీసుకున్నాను నేను. సో చూసారు కదండి, ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా పేస్ట్ చేసుకోవచ్చు, కానీ నాకైతే ఇలాగే ఇష్టం అండి. సో ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనము ఈ ప్యూరీని వేసుకోవాలన్నమాట. అంటే టమాటా, అల్లం వెల్లుల్లి, లవంగా చెక్క వేసి నేను పేస్ట్ చేసుకున్నాను. సో ఆ ప్యూరీని వేసి ఆయిల్ పైకి వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి. దీనివల్ల పచ్చివాసన అనేది పోతుంది. సో దాని తర్వాత మనము కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా మంచి ఫ్లేవర్తో హోటల్ స్టైల్ లాగా ఉంటుంది. సో మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు ఈ ప్రాసెస్. సో చూడండి, అందరూ చాలా రకాలుగా చేసుకుంటారు, కానీ ఈ ప్రాసెస్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మంచి ఫ్లేవర్తో చాలా పిల్లలైనా కానివ్వండి, పెద్దవాళ్ళైనా కానీ ఇష్టంగా తినే రుచితో ఉంటుంది. సో చూడండి, తర్వాత మనము చాలా సింపుల్ అండి. మనం ఆ గ్రేవీ ఎప్పుడైతే ఫ్రై అవుతుందో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత నేను ప్రాన్స్ని వేసుకున్నానండి, కడిగి పెట్టుకున్నాను కదా. సో తర్వాత అండి మనం వాటర్ అస్సలు యాడ్ చేయకుండా పసుపు, ఉప్పు, కారం వేసేసి కొంచెం మగ్గనిద్దామండి. చూసారా ఎంత వాటర్ రిలీజ్ అయిందో. నేనైతే కొద్దిగా వాటర్ కూడా కలపలేదు. ఎంత గ్రేవీగా వచ్చేసిందో చూడండి, ఎంత చిక్కగా. సో దీంట్లో నేను కొద్దిగా ఇన్స్టెంట్గా నేను లెమన్ జ్యూస్ని, అంటే నిమ్మకాయ రసాన్ని నేను ఎప్పుడూ రెడీగా ఉంచుకుంటానండి, ఒక బాటిల్లో ఫ్రీజ్ చేసి ఉంచుకుంటాను నేను. సో తర్వాత నేను లెమన్ వాటర్ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా మనకి రొయ్యలు అనేవి పచ్చిగానే ఉంటాయి. సో వాటర్లో అవి కొద్దిగా కుక్ అవ్వాలండి, ఒక 10 మినిట్స్ అయినా. సో వాటర్లో కుక్ అయిన తర్వాత అండి ఇంకా ఫైనల్గా మనము కొత్తిమీరని వేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎప్పుడైతే కూర అనేది ఆయిల్ని రిలీజ్ చేస్తుందో 100% రెడీ అయిపోయినట్టేనండి ఇంకా. సో చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా, ఇంకా ఈ వీడియోలో కొంచెం లైట్గానే కనిపిస్తుంది కానీ చాలా రెడ్గా ఉందండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.